ఒకసారి గమనం చేసుకుంటే తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత అత్యంత క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొనింది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య. మీ అందరి సహకారంతో, మీ అందరి కష్టంతో మన పార్టీ నిలబెట్టుకున్నాం. అటువైపు నుంచి ఎన్ని అణచివేత చర్యలు వచ్చినా, ఎన్ని కక్ష సాధింపు చర్యలు వచ్చినా, కేసులు పెట్టినా, దాడులు చేసినా, ఆస్తులు ధ్వంసం చేసినా కూడా మరి గ్రామ స్థాయి నుంచి మీరందరూ కూడా నిలబడి పార్టీని నిలబెట్టిన దానికి మీకు అందరూ కూడా పాదవందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఎన్నికల్లో వీరోచితంగా పోరాడారు మనం అందరం కూడా. ప్రతి ఒక్కరు కూడా చావో రేవో అనే విధంగా సీరియస్గా తీసుకుని chittoor పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలు ఏడు అసెంబ్లీ స్థానాలు కూడా మన సబ్ అభ్యర్థులు గెలిపించుకున్నాం. పార్లమెంట్ అభ్యర్థిగా మంచి మెజార్టీతో ప్రసాద్ గారు గెలిపించుకున్నాం. ఈ సందర్భంగా గౌరవ శాసనసభ్యులుగా ఎన్నికైన వారికి, గౌరవ ఎంపీగా పార్లమెంట్ మన పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలు గెలిచే విధంగా సంపూర్ణ సహకారం అందించారు. ఆ క్రెడిట్ కూడా ఆయనకు దక్కుతుంది. ఆయనకు ప్రత్యేకమైన అభినందన తెలియజేసుకుంటామండి. సాధారణ విజయం కాదు, మొట్టమొదటిసారి పార్లమెంట్ పరిధిలో అన్ని స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిపి ఆ విజయాల్లో ఆయన పాత్ర. మరి ఈరోజు మనం చాలా కష్టపడి పనిచేశాం. మీకు అందరికీ కొన్ని కొన్ని అనుమానాలు వచ్చాయి, వాస్తవమే ఈ అనుమానాలు కూడా. అయితే పార్టీ గతంలో లేదు, ఒకటి గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఎంత ఉంది కూడా. ఈరోజు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా పదవుల్లో ఉన్నటువంటి బాధ్యతలు మోసినటువంటి నాయకులు ఎవరు ఏ విధంగా పనిచేశారనేది చాలా స్పష్టమైన సమాచారం రాష్ట్ర పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉంది. దాంట్లో ఎవరు కూడా అనుమానపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఈరోజు డిఫరెంట్ యాంగిల్లో పార్టీ పనిచేసిన వారి గుర్తింపు కోసం కూడా మరి పేర్లన్నీ కూడా సేకరించడం జరుగుతూ ఉంది. గౌరవ ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ పరిధిలో పనిచేసినటువంటి వంద మంది పేర్లు గుర్తించి రాష్ట్ర పార్టీకి జిల్లా పార్టీ ద్వారా కూడా పంపమని చెప్పి కూడా ఇప్పుడుగా కూడా పార్టీ నుంచి ఆదేశాలు వచ్చాయి. వారు కూడా ఎవరైతే బాగా పనిచేస్తారో వారి పేర్లను గుర్తించి పంపిస్తారు. అదే జీవో ఇష్యూ చేస్తే జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క జీవోలు ఇష్యూ చేస్తే కోర్టు కొట్టేసాయి. మనం కూడా తొందరపడి అలాంటి జీవోలు ఇస్తే కోర్టు నిలబడవు. కాబట్టి కొంత సమయం పడుతుంది. దాని పద్ధతి ప్రకారం చేయాల్సిన అవసరం ఎంత ఉంటుంది. కాబట్టి నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే మీరు మండల పార్టీ అధ్యక్షులు, జనరల్ సెక్రటరీస్ దీన్ని ప్రత్యేక ప్రాధాన్యత తీసుకొని మీ మీ మండల పరిధిలో, నగర పరిధిలో, పట్టణ పరిధిలో తెలుగుదేశం పార్టీ నాయకుల పైన ఏ కేసులు పెట్టారో ఆ కేసుల వివరాలు, అంటే కేసు నెంబర్లు కానీ, ఎఫ్ఐఆర్ నెంబర్లు కానీ, కేసు షార్ట్ షీట్ ఫైల్ చేసి ఉంటే కేసు నెంబర్లు, డీటెయిల్స్ అన్ని కూడా మీరు మరి గౌరవ ఎమ్మెల్యేల ద్వారా మీరు పంపాలి. అవి వచ్చిన తర్వాత రాష్ట్ర పార్టీ కార్యాలయం అవన్నీ కూడా దాన్ని పరిశీలన చేసి దానిపైన నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి కేసుల వివరాలు మనం పంపకపోతే అది మన తప్పు అవుతుంది, మన బాధ్యత లేకుండా పోతుంది. కాబట్టి దానిపైన కూడా మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు పార్టీకి ప్రభుత్వం మధ్య సమన్వయం చాలా అవసరం ఉంది. మనం చూసాం నిన్న పెన్షన్ల పంపిణీలో మన నాయకుడు ఒక ఆదేశం ఇచ్చారు, ప్రతి నాయకుడు కూడా ఆరు గంటలకంతా పెన్షన్ల పంపిణీలో పాల్గొనమని చెప్పి. మనం అంతా ఐదు ముఖాలకి వెళ్ళాం, ప్రతి ఒక్కరు కూడా పదిహేను పెన్షన్ మనమే చేతుల నుంచి ఇచ్చాం. ఒక్క రోజులో తొంభై శాతం పెన్షన్లు మనం పూర్తి చేశాం. అంటే ప్రభుత్వ అధికారులు, పార్టీ నాయకులు అందరూ సహకరించి పనిచేస్తే రిజల్ట్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. కాబట్టి మనం కూడా రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మనం కూడా క్రియాశీలంగా ఉండాలి. పట్టుంది కాబట్టి మన సమస్యల పరిష్కారం కోసం, కేంద్రం నుంచి నిధులు తీసుకురావడం కోసం మరి ఆయన బ్రహ్మాండ కృషి చేస్తారు. అయితే ఆయన సేవలు మనం సద్వినియోగం చేసుకోవాలి. గౌరవ ఎమ్మెల్యేలు కానీ, మనం కానీ, పార్టీ నాయకులంతా కూడా మరి వారి సేవలు మనం సద్వినియోగం చేసుకుని మరి కేంద్రం నుంచి వచ్చే నిధులంతా వారి ద్వారా మనం తీసుకొస్తే చాలా వరకు మనకు ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మనం పరిష్కారం చేసుకుందాం. అదేవిధంగా నిన్న జిల్లా పార్టీ